హాయ్ ఫ్రెండ్స్, మన ఇండియన్ rupee డాలర్తో పోలిస్తే 1947లో 4 రూపాయలు ఉన్నది. ప్రస్తుతం ఈ రోజు నాటికి సుమారు 83 రూపాయలు ఉంది. ఈ వ్యత్యాసం అనేది ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇది ఇంతగా పెరగడానికి పలు కారణాలు ఉన్నప్పటికీ అన్ని కారణాలలో ఒక చిన్న కారణం విదేశీ వస్తువుల్ని ఎక్కువగా ఇంపోర్ట్ చేయడం. అంటే మన దేశ వస్తువులను కాక ఇతర దేశ వస్తువులను, ఆ బ్రాండ్లని మనం ఎక్కువగా వాటికి అట్రాక్ట్ అయ్యి అవే కొనడం, అవే తీసుకోవడం వల్ల ఏమైందంటే మన బ్రాండ్స్ విలువ తగ్గిపోతుంది. రెండవది, మనం పేమెంట్ రూపంలో మనం డాలర్స్ రూపంలో పే చేయాల్సి వస్తుంది కాబట్టి డాలర్ వాల్యూ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. దీనికి మనం చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనం ప్రతిరోజు వాడే ప్రతి బ్రాండ్ మీద ఈ బ్రాండ్ దేనికి సంబంధించింది, బిలాంగ్స్ టు which country అని ఒకసారి టైప్ చేసి చెక్ చేసుకోండి. మీ ఇంట్లో మీరే ఎక్కువగా ఉంటున్నట్టయితే ఖచ్చితంగా మీరే చెక్ చేసి ఇలా ఒక్కసారి సెర్చ్ చేసుకొని చూసుకుంటే మళ్ళీ మన దేశ బ్రాండ్లనే మీరు చూస్ చేసుకో.